ఉందా లేదా అని మేము అనుకుంటా కూర్చున్నాం.
మా బాధ మాకు, మేము కాళ్ళు లేదు.
ఎండకు నీడ ఉందా ఈడ కూర్చున్నాం.
ఏమంటాం సార్?
ఏం నాన్న.
ఎక్కడో తీసుకొని.
ఇదేనా, ఇంకేమైనా ఉందమ్మా?
బయట కిటికీ పల్లి.
డబ్బులు పోయినాయి అటండి. గ్యాసు. వచ్చిండా ఈ ఊళ్ళో చంపిర్రా అన్ని ఎక్కడనో చంపి పొట్లం కడితే లంజ పడుకొని.
ఎక్కడో చచ్చారు సారు, జాతులు చచ్చిండ్రట ఇక్కడ వాళ్ళకి ఏమన్నా బచ్చ.
ఇటు నిలబడండి అందరు, ఇటు ఇక్కడ కూర్చోండి. అటు మంచాలు కూర్చోమ్మా. అటు కూర్చోండి, అందరు కూర్చో. నువ్వు కూడా అటు కూర్చో. మంచాలు.
ఇల్లు సార్ చూసారు.
పువ్వు కూడా వండుకో సార్. నువ్వు బియ్యం నానబోసుకున్నాడు పెట్టుకున్నా నైట్ వండుకుందాం. వాళ్ళు వస్తురు చూస్తానని బయటికి వెళ్తున్నా అంతే. నాకు ఎరకలేదు వాళ్ళని.
బేషన్లు కూడా రెండు ఈతలు రేపు బేషన్లు కూడా వంట రూమ్లో పోయి.
నువ్వే రెండు దెబ్బలు కొట్టిన కానీ.
<laughs>
పొట్టు పొట్టు చేసి బీరువాని కూడా పగలగొట్టి.
టీఆర్ఎస్ తిరుగుతాం, టీఆర్ఎస్ తిరుగుతాం. ఇక తిరుగుతుంటే ఆ కక్ష మీద వచ్చి ఎల్లయ్య చనిపోయిన కారణంగా మా ఇల్లు ధ్వంసం చేసేసారు. ఇంట్లో 10,000 రూపాయలు పెట్టి పని పోయి మార్కెట్ పోయి రొడ్డ మార్కెట్కు అది పిచ్చి పెడితే అవి కూడా పట్టుకుపోయారు. టీవీ పగలగొట్టిర్రు, అద్దం పగలగొట్టిర్రు, ఇంట్లో సామాను పగలగొట్టిర్రు, అన్ని ఖరాబ్ ఖరాబ్ చేసేసారు.
మీరు
మేము భయానికి భయం పక్కన ఉన్నాం సార్.
చిన్న పిల్ల ఉన్నదని పిల్లని తీసుకొని
పక్కన ఉన్నాం అంతే.
మరి ఏమో మీరు పలగొట్టొద్దని చెప్పలేదా?
మేము ఆ ప్లానెట్ ఆడుతాం సార్, 30 మంది వచ్చారు సార్. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు.
కట్టెలు పట్టుకొని వచ్చి
ఎవరి భయం వాళ్ళకి ఉంటుంది కదా సార్.
ఎవరిని చంపేది కూడా
తర్వాత విషయం ఎట్లా ఉంటుంది కానీ పానం అయితే కాపాడుకోవాలి కదా. దానివల్ల బయటకు ఈ పక్కనే ఉన్నాం సార్, గోడ సాటుకు ఎటు కూడా పోలే.
ఆ?
కర్రలు, ఇటుక పిల్లలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. కత్తులు సంపుతల కూడా వచ్చారు. గోడ సాటుకుని ఇంటనే ఉన్నాం. మేము చేసారు ఎక్కడో సరే జరిగిపోయింది, అది మనకు తెలియని విషయం. అది మన ఊళ్ళో జరిగితే నువ్వు దేనికైనా పాబంది అవుతాం. మేము పోయి చేసిన వాళ్ళం కాదు, కొట్టిన వాళ్ళం కాదు, మన దగ్గర జరిగింది కాదు అది. అదే ఆడింటికి పోయి చంపాలి సార్. మా సైడ్ పిల్లకాడ చంపి వాళ్ళు అక్కడ జరిగితే వాళ్ళు వాళ్ళ ఊళ్ళో పోయి వాడిని చంపాలి అవసరం. మా ఇళ్ళ మీద పడుతుంది సార్ వాళ్ళు. ఇది ఎక్కడ సార్ ఇది?
చిన్న పిల్లని
చిన్నపిల్లని కూడా తీసుకుని పక్కకు పోయింది సార్ భయానికి. 6 నెలల పిల్ల. నేను ఆగం చేసిన, ఒక పిల్ల చేసిన ఎందుకు సార్? మేము చేస్తే అప్పుడు చేస్తే కక్ష మీద నువ్వు చేసినా బాగుంది. మళ్ళీ మన దగ్గర జరిగింది కదా, వాళ్ళు చేయాలని చేసారు అంతే, కక్షతో చేసారు అంతే. ఏం చేస్తారు
ఎవరు?
పోలీసులు వచ్చి చూసి ఏం రాసుకుని పోయారు సార్ అంతే. ఇక ఏం చెప్పాలి వాళ్ళ అవతల కూడా.
మాకు న్యాయం జరగాలి సార్.
మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. ఏ ప్రభుత్వమైనా సరే, కాంగ్రెస్ అయినా సరే, టీఆర్ఎస్ అయినా సరే, మాకైతే న్యాయం జరగాలి.
రైట్.
సార్, నేను అరవకరం అనుకుంటే బియ్యం నానబోసుకున్నా. నేను అందరూ వస్తూ చూస్తానని బయటికి వెళ్ళినా. చూస్తున్నాను బయటికి వెళ్తున్నా కానీ వీడికి వచ్చి దదాదా మా ఇంటి జొరబడరు. అమ్మ ఏంద్రల్లా మా ఇంటి జొరబడుతురు, ఏంద్రల్లా ఏంద్రల్లా అని నేను బాత్రూంలో ఉన్నా. మూత్రం వస్తుంటే వాళ్ళు బాత్రూంలో కనిపోయినా నేను. ఏంద్రల్లా మా ఇంటి కురుకొస్తారు, మా ఇంటి కురుకొస్తారు అంటున్నా కానీ ఇల్లు పక్క పక్క పలగొడతారు. ఓ లంజదాన నువ్వు ఇంట్లో ఉన్నావా అనే లంజ అని ఇంక దమ్మ దమ్మ డోర్లు బాత్రూమ్లు గుద్దంగానే పోయి మా బయట విని మీ కాళ్ళను మొక్కుతున్నారు, నా ఇల్లు అంత ఆగం చేస్తున్నారు, మీ దండం పెడతారంటే ఓలన్నా చూస్తలేరు. ఇక మొత్తం ఇంటి జొరబడి సార్.
ఎవరు వచ్చిర్రు?
ఇక ఇంట్లో జరపడికి అన్ని పక్క పక్క పలగొట్టిర్రు.
దేనికి చేసిర్రు అసలు? దేనికట?
ఇక ఏం కారణం అంటే మాకే తెలుసు సార్. ఏం కారణం అంటే నేనేం చెప్పే, వాళ్ళు తిరుగుతురు ఊళ్ళే వచ్చి సరే ఇంట్లో జరబడ్రి. మేము పంచాయతీ పెట్టుకోలేదు సార్ వాళ్ళతోటి, వాళ్ళకి ఎదురు పోలేను సార్. నేను నా ఇంట్లో నేనున్నా.
నీ ఇంటి మీద
అక్కడ నేను బాత్రూంలో పోయేస్తానని పోయినా, ఇంట్లో పడ్డరు. ఇక పట్ట పట్ట పలగొడుతురు. ఇక వామ్మ మీ దండం పెడతారో మీ కాలన్న మొక్కుతారో అంటే ఇల్లు గిల్లు సందు లేదు. బదాట్ల ముత్యాలమ్మ కాంచి ఇడుకున్నారు జనం వందల మందిలా. మా అమ్మ నన్ను సాదెంగుతారో, నేను బాత్రూంలో ఉన్నా, నేను కాలు మొక్కుతారో అని అనగానే ఆ రాడ్ తీసుకొని బాత్రూంలో గుద్దగానే ఇక బయటపడ్డా నేను. బయట కురికిన ఇక నేను.
కొట్టిర్రు.
ఫ్రిడ్జి పగలగొట్టిర్రు, కూలర్ పగలగొట్టిర్రు, అలా పైసలు ఉంటే అవన్నీ తీసిర్రు, ఆగమాగం చేసిర్రు. కూలరు, ఫ్రిడ్జి, ఇగో టీవీ అవన్నీ పగలగొట్టిర్రు. నేను లేకుండా.
పోలీసు వాళ్ళు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు రాసుకొని పోయిర్రు కానీ ఏమనలే సార్ ఇక. రాసుకుని పోయిర్రు వాళ్ళు. ఇక గిట్ల వచ్చారు సారు, నేను బాత్రూంలో ఉన్నా, గిట్ల వచ్చారు మా వాళ్ళు అందరు వచ్చారు. మా పాలలు కూడా ఇద్దరు ముగ్గురు నలుగురు బాగానే వచ్చారు. ఏరోళ్ళు అందరు వచ్చారు. ఇట్లా వచ్చారు సారు, అంతా ఊలగొట్టిర్రు. ఇంట్లో జరబడ్డ సారు, నన్ను కూడా తిట్టిర్రు. మంచం కూడా బయ్య బయ్య రాడు తీసుకొని కొట్టిర్రు. లంజ కొడక ఇంటికి పోతే వాళ్ళు ఏమయ్యాను సార్, ఉట్టిగిన పాతగా అందులో అయ్యి ఇంటి పడేస్తాం. వాళ్ళ ఇంటికి పోయి గుద్ది ఆ తలుపులన్నీ కూలినాయి. ఒక రూమ్ ఉంది ఇంటి వెనక. నేను వాళ్ళ జోలి పోలే, వాళ్ళనైతే నేను ఏం ఎదురు కూడా పోలే సార్ వాళ్ళకైతే. నేను నా ఇంట్లో నేనున్నా, ఇట్ట చేస్తారని నేను అనుకోలే వాళ్ళని. వాళ్ళకి మాకైనా పగ ఉంది, వాళ్ళకి మాకు పగ ఉంటే ఏమైనా ఇటు చేస్తారని నేను అనుకుందును. మనకేం పగ చెప్పు వాళ్ళకి, మాకు ఏం పగలేదు సార్. మేమేం పంచాయతీ పెట్టుకోవాలి, జోలికి పోలే మేము. అంత మంచిగా ఐకత్తంగా ఉంటూనే ఉన్నాం, మంచిగా మాట్లాడుకుంటున్నాం సార్. మేమేం అనలేదు వాళ్ళని. ఉట్టిగా ఉచితార్థంగా నా ఇంటి మీదకి వచ్చి ధర్నా చేశారు వాళ్ళు.
పిల్లల మీదకి వచ్చి ధైర్యం చేసి మేము ఎల్లయ్య చంపినాం. ఎక్కడ మాచిరెడ్డిపల్లి నుంచి వచ్చిండు, ఈ ఊరు కాదు, పల్లె కాదు, ఈ ఊళ్ళో లేదు, మాచిరెడ్డిపల్లి నుంచి వచ్చిండు. మేము చంపినామా? మేము ధైర్యం చేసినామా? మేము ఏమైనా చేసినామా? అన్యాయం చేసినామా? అన్యాయం చేస్తుంటే స్టేషన్ ఎస్ఐ కాదు, ఇలా అధికారం పార్టీ ఉందని మమ్మల్ని కావాలని చేసి నైట్ వచ్చి ధైర్యం చేసి మమ్మల్ని చేస్తారు సార్. మేము ఏమైనా అన్యాయం చేస్తే అందరు రిమాండ్ చేయను, మేము ఏమైనా చేయలేదు. ఎల్లే ఎంకన్నా.
సురేష్, వాళ్ళు ఇండ్ల మీద పడ్డందుకు, వీళ్ళు తాళాలు వేసిపోయినందుకు, మరపల్లి సత్తి వీళ్ళందరూ ఒంటెద్దు వెంకన్న చచ్చినప్పుడు మేము ఒక్క ఇంటి మీద కూడా మేము ఏమన్నా ఈగాలకుండా మామూలుగా పోయినాము, పచ్చికేసుకున్నాం, వచ్చినాము. ఈడ ఆడు శాపం దొరకలేదు. 100 పుస్తెలు తెంపినోని గురించి మా ఇండ్ల మీద పడి దౌర్జన్యం చేసి ఆడోళ్ళని కొట్టుడు, మగోళ్ళని కొట్టుడు, బండ్లు పగలగొట్టుడు, ఇవన్నీ చేసి ఒంటెద్దు వెంకన్నకు మీరు ఫోటోలు పెడుతున్నారు ఎందుకు, అది పెడుతున్నారు, ఇది పెడుతున్నారు అనే ఆలోచనతోటి వీళ్ళు నాగమాగం. ఈ ఒక్కిల్లు కాదు, 12 ఇండ్లు 12 టీవీలు పగలగొట్టిర్రు. ఈ ఎంకన్న గురించే ఇదంతా చేసుడు, ఇదంతా మొత్తం జరిగేదే ఎంకన్న గురించి. వీళ్ళంతా ఆగమైపోయి ఊళ్ళంగా వెళ్ళిపోవాలి. ఎల్లయ్య పోయిండు కాబట్టి ఎల్లయ్యతో వీళ్ళు కూడా పోవాలి.
ఎల్లయ్య మనం చంపినామా?
ఆలోచన విన్నావా?
మంచిగా చెప్పు.
ఆలోచనతోటి వీళ్ళు మన ఎంకన్న మిద్దె ఆడు జీవనగాడు వీళ్ళంతా మొత్తం ఆగమాగం చేసి ఇండ్లు తెల్లందాక టీవీలు ఫ్రిడ్జులు మొత్తం పగలగొట్టి ఆడోళ్ళని గెదుడు, మొగోళ్ళని గెదుడు.
ఎంకన్న యాదవ్ చెప్పు, చెప్పు, మంచిగా చెప్పు.
ఎంకన్న గురించే ఇవన్నీ చేస్తుర్రు, ఎంకన్న గురించే ఇవన్నీ చేస్తుర్రు. మీరు కూడా కొద్దిగా ఆలోచించి ఏం చేస్తారో, ఏం న్యాయం చేస్తారో మీకు ఎరకలే.
ఏమంటారు పోలీసు?
ఏమంటారు పోలీసు వాళ్ళు? నైట్ అంతా అయిపోయినాక వచ్చారు, చూసుకుర్రు, చేసుకుర్రు, రాసుకుర్రు, పేరు రాసుకుర్రు. ఆడికి వచ్చారు, నన్ను కూడా లేపిరు. మన ఇంటికి వచ్చి గలీలు చూపి గిలీలు చూపి అంటే చూపించిన, రాసుకుర్రు, పోయిర్రు. కానీ ఇదంతా ఎంకన్నని గురించి మనసులో పెట్టుకొని నా కొడుకుని ఓటు వేయబోతే, ఓటుకు పైసలు ఇవ్వబోతే, ఒకటి జానే ఓట్లు వస్తే ఓటుకు పైసలు ఇవ్వబోతే నా కొడుకు నిలువున చంపిరాడా? ఈడు ఎక్కడో చంపి సముద్రంలో వేసిన లంజ కొడుకుల గురించి లంజ కొడుకులు ఇట్లా పడదల చేసి ఊళ్ళో ఎంకన్న మనసులో అన్నోళ్ళు ఒక్కరు ఊళ్ళో అవపడొద్దన్న ఆలోచనతోటి ఇగో ఇదంతా ఈ నిర్ణయం తీసుకుర్రు.